Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు మాట్లాడే టాపిక్ are letter. ఆర్తో పెట్టుకున్న పేర్లు ఎలా ఉంటాయి? ఎక్కువగా మనది సక్సెస్ పేర్లు ఎక్కువగా ఉంటాం. సో దాంతోపాటు డౌన్ఫాల్ కూడా వింటూ ఉంటాం. మరి ఎంత పర్సంటేజ్ సక్సెస్గా ఉంటారు, ఎంత పే అంత సక్సెస్ అనేది డౌన్ఫాల్లో ఉంటారు, ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్ బేసిక్గా ఆర్ అనేది పెద్ద లెటర్, అంటే ఆ ఆర్ పెట్టుకున్న లెటరు సక్సెస్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఎంతమందికి సక్సెస్ అవుతుంది? రమేష్ అని కానీ ప్లస్లు కానీ మైనస్లు కానీ ఎలా ఉంటాయి సార్?
నాన్న ఆర్ లెటర్ అనేది బేసిక్గా మంచి లెటర్, ఇది మంచి నాయకుడు.
Okay
అంటే ఫస్ట్ లెటర్ బాగుంటే యూజువల్గా సక్సెస్ వస్తుంది. బట్ ఆర్కి రెండు క్వాలిటీస్ ఉన్నాయి.
okay
are అంటే రెండు చాల్డిన్, తొమ్మిది పైథాగరస్.
okay
సాఫ్ట్గా ఉండగలడు, వైల్డ్గా మారగలడు, ప్రేమగా ఉండగలడు, కోపం చూపించగలడు.
okay
అంటే రెండు రకాలు. ఫస్ట్ సాఫ్ట్గా ట్రై చేస్తాడు, ఇది కాకపోతే నెక్స్ట్ రెండో వైపు చూడ, ఇంకో వైపు చూడొద్దని ఇంకో చూపిస్తాడు.
okay
so are వాళ్ళు both soft and hard.
okay
So యూజువల్గా ఆర్తో పేరు బాగుంటే, నేను చూసిన చాలా వరకు పేర్లు బాగున్నాయి సక్సెస్. లైక్ ఆర్తో మంచి కంపెనీ అంటే రిలయన్స్.
okay
రిలయన్స్లో ఇరవై ఐదో నంబర్, నలభయో నంబర్. ఇరవై ఐదు అంటే ఏడు డబ్బు, నలభై అంటే కుబేర సంఖ్య.
okay okay
So but I'm not worried about good numbers.
okay
ఆర్తో bad vibration ఉన్న పేర్లు కొన్ని చెప్తాను. ఇవి ఎలా అంటే ప్రతి ఇద్దరిలో ఒకటి ఫెయిల్యూర్. అంటే కామన్ నేమ్స్. అరే ఇంతనా సార్, రమేష్లు తీసుకుందాం, వంద మంది రమేష్లో యాభై మంది రమేష్లు ఫెయిల్యూర్స్.
ఓకే
సో మనం ఏమంటే ఆ రమేష్ బాగున్నాడు కదా, ఆయన పుట్టుక వేరే, నీ పుట్టుక వేరే.
ఓకే
ఈ రమేష్లో ఆరు అక్షరాలు, ఒకటిలో పుట్టిన one ten nineteen twenty eight three twelve twenty one thirty failures.
okay
So సిక్స్లో పుట్టిన వాడికి సక్సెస్ ఉంటుంది, మిగతా డేట్ ఆఫ్ బర్త్కి అంత సక్సెస్ ఉండదు.
అవును.
సో ఈ రమేష్లో ఏముందంటే చాల్డిన్లో ట్వంటీ నెంబర్ ఉంది.
ఓకే
ట్వంటీ అంటే good judgement, but sensitive, and they have good thinking capacity, but తొందర తొందరగా నొచ్చుకుంటారు, gaps పెరుగుతాయి.
okay okay
ఇక్కడ వరకు పెద్ద డిఫెక్ట్ లేదు, ఆరు అక్షరాలకి ఇరవై ఓకే.
okay
పైథాగరస్లో are అంటే నైన్, ఏ అంటే వన్, ఎం అంటే ఫోర్, ఈ అంటే ఫైవ్, ఎస్ అంటే వన్, హెచ్ అంటే eight, twenty eight.
okay
Twenty eight number super number. Twenty eight అంటే వన్ లీడర్. బట్ ఆరు అక్షరాలకి ఒకటి రావడం, ఒకటికి ఆరు పడకపోవడం, ఒకటి ఆరు అంటే లైఫ్లో బాగా ముందుకెళ్ళి సడన్గా ఇప్పుడు మన హీరో రమేష్ బాబు ఉన్నారు, దగ్గర వాళ్ళతో రమేష్ ఏది అంటారు, దగ్గర కూడా రమేష్ బాబు అనరు, రమేషే అంటారు.
okay okay అవును. అవును. రమేష్.
సో రమేష్లో ఏమంటే ఒకటి ఆరు ఉంది. స్టార్టింగ్ బజార్ రౌడీ అట్లా ఒక త్రీ ఫోర్ మూవీస్ పెద్ద హిట్లు అయ్యి కృష్ణాకి మంచి వారసుడు వచ్చేసాడు తుక్కు.
అవును.
ఆ టైంలో ఆయన మళ్ళీ డౌన్ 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 కెరియర్ మళ్ళీ కనబడకుండా వెళ్ళిపోయినాడు.
అవును. అవును.
సరే మహేష్ బాబు వచ్చాకన్నా బ్రదర్ రోల్, గెస్ట్ రోల్స్ ఏమీ లేవు.
అవును.
ఆయన చిన్న ఏజ్లోనే యాభై ఏళ్ళ లోపలే ఆయన చనిపోవడం జరిగింది.
అవును.
సో రమేష్లో ఒకటి ఆరు ఉంది. ప్రతి గాంధీలో ఒకటి ఆరు, unhappy ending of any Gandhi getting killed.
Okay
Bhutto one six, Prasad one six, Rajesh one six, శాంతిలో అశాంతంగా ఉండడానికి కారణం వన్ సిక్స్, జ్యోతిలో వన్ సిక్స్.
okay okay okay
అంటే వీళ్ళకి ముందుకు వెళ్ళగలరు, వెనక్కి రాగలరు.
వెనక్కి.
యూజువల్గా after thirty five they have health problems, financial problem. వీళ్ళు ఎక్కడైనా మంచిగా పోయినా కూడా ఇరక్కపోవడం, డబ్బులు ఇరక్కపోవడం, హెల్త్ పాడవడం, కోపం పెరగడం ఈ రమేష్లో డిఫెక్ట్స్.
Okay okay
అదేవిధంగా ఇంకొక నేమ్ ఉంది, రవి. ఈ రవిలు ఫోర్ లెటర్స్లో వెళ్ళాల్సిన రేంజ్కి నేను చూసిన రవిలు మ్యాక్సిమం థర్టీ టు ఫార్టీ మధ్యలోనే యాక్సిడెంట్ చనిపోయిన రవిలు ఎక్కువ మంది. టెన్ థౌజండ్ పైన రవిలను నేను లిస్టులు చూశాను.
okay
Daily one Ravi here there there getting killed. నా దగ్గర ఒక అబ్బాయి డ్రైవర్ పనిచేసేవాడు రవి. వాళ్ళ అమ్మ మా గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళ అమ్మ వర్క్ చేసేది, ఆయాగా వర్క్ చేసేది. సో సార్ మా అబ్బాయిని మీ దగ్గర పెట్టుకోండి సార్ అంటే, చాలా మంచి పిల్లోడు, చాలా అప్పుడు అన్మ్యారీడ్. నాన్నగారి దగ్గర తెచ్చి హైదరాబాద్లో పెట్టాను. చెప్పారే నీకు కరెక్షన్ ఇవ్వాలా, నువ్వు ఎప్పుడైతే వెళ్ళిపోతావో అప్పుడు చెప్పు కరెక్షన్ ఇస్తాను. సరే అబ్బాయి వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ నాన్న దగ్గర నాన్న కాలు పిసుకోవడం అన్నీ చూసుకున్నాడు. ఒక సంబంధం వచ్చిందన్న రాజేశ్వరి అన్నాడు. ఒక ఆరు ఇంకొక ఆరుని చేసుకుంటే ఆరు అంటే నైన్, ఈ ఆరు నైన్, పైగా రాజేశ్వరి అనే పేరుకి శక్తి ఎక్కువ.
ఓకే.
అంటే దుర్గా, భవానీ, రాజేశ్వరి దేవుడి పేర్లు కదా, శక్తి ఎక్కువ. దేవుళ్ళకైతే హారతి, దిష్టి, కొబ్బరికాయలు కొట్టి శాంతం చేసుకుంటాం.
అవును.
భార్యని మొగుడు ఎవడు కాలు పట్టుకొని పిసకడు, పట్టుకోడు, శాంతం చేసేది ఉండదు, బుజ్జగించే మాటలు అడుక్కోవడం కూడా ఉండవు. సో నేను వద్దన్నా, వద్దంటే అన్న ఐదు సెంట్లు భూమి ఇస్తారు, కారు కొనిస్తున్నారు, నేను ట్యాక్సీ తిప్పుకుంటా కర్నూలులోనే, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్న అంటే గమనైపోయినా. నేను రెండుసార్లు వద్దు వద్దన్నాక అది వద్దు, వాడు వాడికి మన చెప్పింది నచ్చలే, ఆడ ఆడ వచ్చే గిఫ్ట్లు అవి చూసుకున్నాడు.
ఓకే.
సో పెళ్ళైన తర్వాత వన్ ఇయర్కి నన్ను కలిశాడు. అన్న నేను ఫైవ్ డేస్ హైదరాబాద్లో ఉంటాను, రెండు రోజులు నా భార్య దగ్గర ఉంటాను అన్న అంటే, ఏమైందిరా అంటే కొట్లాట్లు వస్తున్నాయి అన్న. సరే నువ్వు రేపు ఉంటాను రా, కరెక్షన్ చేసి ఇస్తా పేరు కన్నా. సో తర్వాత అబ్బాయి రాలేదు.
ఓకే.
ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను నేను ఒక ఛానల్లో ఉంటే ఒక అబ్బాయి వచ్చాడు, వచ్చి విష్ చేశాడు. నేను తెలుసా నీకు అంటే, సార్ నాది కర్నూలు సార్ అంటే, అవునా బాబు అంటే, నేను రవి ఫ్రెండ్ సార్. రవి ఎలా ఉన్నాడు సార్? రవి సూసైడ్ చేసుకున్నాడు సార్, భార్యతో కొట్లాలు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు.
ఓకే.
ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్న ఆరు నెలలకే ఆ అమ్మాయి మళ్ళీ మ్యారేజ్ చేసేసుకుంది. నేను నేను రవి అనే పేరులో పదమూడో నంబర్ ఉంది.
Okay.
I seen lot of, నేను కర్నూలులో పనిచేసినప్పుడు మా మా సార్ పేరు రవినే. ఆయన ఇలా నడిచేవాడు అనమాట. అందరూ ఏమంటే పేషెంట్స్ గర్వం అనుకుంటారు ఆయనకి. నేను ఒకసారి అడిగేసా, సార్ ఎందుకు సార్ ఇట్లా నడుస్తారంటే, ఏ ఒకరోజు కారు పోతా ఉంటే అర్జెంటుగా యూరినల్స్ వచ్చి సైడ్లో పోయి, ఆయన చాలా జాగ్రత్త పరుడు, మూలకెళ్ళి పాస్ పోసుకుంటే ట్రాక్టర్ గుద్దేసిందిరా, ఇక్కడ రాడ్లు వేశారు, నాకేం కొవ్వా, ఇట్లా ఉన్నాయి కాబట్టి నడుస్తున్నాను నేను, నాకేం ఫోజులు లేవురా.
Okay
ఆయన మనిషి ఓపెన్ అయితే మంచోడని తెలిసింది నాకు కూడా.
okay
నేను వన్ ఇయర్ నేను ఆయన కొంచెం స్టైలు కొంచెం కోపం అనుకున్నా. అంటే పదమూడు నంబరు ఎంత మంచి ఎడ్యుకేటెడ్ అయినా పనిచేస్తుంది. And I have corrected more than one lakh Ravis.
okay.
కర్నూలులో ఒక రవి ఉన్నాడు, రవి బాబు, అందరు రవి అంటారు, నా జూనియర్ డాక్టర్. సో నేను అబ్బాయి కరెక్షన్ ఇచ్చినాక అబ్బాయికి ఎంఎస్ ఆర్తో వచ్చింది, బెంగళూరులో చేశాడు, పెద్ద హాస్పిటల్లో ఒక టెన్ ఇయర్స్ వర్క్ చేశాడు.
Okay
ఇప్పుడు కర్నూలులో బస్ స్టాండ్ ఎదురుగా పెద్ద hospital, doctor Ravibabu hospital, ఆ రెండు మూడు కోట్ల బిల్డింగ్ అతందే.
okay
మంచి కారు, మంచిగా పెళ్లి చేసుకున్నాడు, is well settled.
okay
Boards చూసి నేను కనుక్కొని మా బావమరిది కర్నూలు అడిగా, అడిగితే అబ్బాయిని అడిగితే నేను సార్ క్లయింట్నే, సార్ వచ్చినప్పుడు కలవాలి. సో ఇలా మనము పేరు నేను ఆర్ఏ విఐ బదులు ఆర్ఏ డబ్ల్యూఐ పెట్టా అబ్బాయికి.
okay
Like Pawan Kalyan P A V W పెట్టి నాన్నగారు పెట్టారు గబ్బర్ సింగ్ ముందు. ఎంత హ్యాపీ ఆయన. ఈరోజు హీరో నుంచి super hero, deputy C M.
yeah
So ఆయన ప్రజలకి ఎంత మేలు చేయాలో అంత మేలు చేసే అంత మంచి మనసున్న నటుడు ఆయన.
okay okay right sir.
Is a real hero, real hero కాదు. So అలాగే ఆర్తో ఇంకో పేరు రాజేష్. ఈ రాజేష్లో కూడా ఒకటి ఆరు ఉంది. మ్యాక్సిమం రాజేష్లకి హెల్త్ ప్రాబ్లం are accidents ఉంటాయి.
Okay
so Ramesh, Ravi, Rajesh, Rakesh పేరులో దోషం ఎక్కువ.
Rao okay
యూజువల్గా ఆర్తో పేరు బాగాలేకపోతే unhappy ending. Like Rajasekhar Reddy, రా రావు రాజీవ్ గాంధీ గారు, రంగనాథ్ గారు, Rajareddy గారు, అన్హ్యాపీ ఎండింగ్స్.
okay ఓకే
సో ఆర్తో పేరు బాగుంటే లైఫ్ అంతా పండగలాగా ఉంటుంది.
okay sir. ఎలా సంప్రదించాలి సార్ వీళ్ళందరూ మరి? ఒకవేళ ఎందుకంటే చాలామంది ఆ పేరుతో ఖచ్చితంగా ఉండుంటారు, ఎలా సంప్రదించాలి వీళ్ళందరూ?
అంటే చూడండి, ఇప్పుడు ఒక ఒక రమేష్ తీసుకుంటే వందలో ఇరవై మంది రమేష్లు బాగుంటారు. రవిలు తీసుకుంటే ఈ పదమూడో నంబరు నాలుగు అక్షరాలు ఉన్నప్పటికీ వందలో ఇరవై ఐదు మంది బాగుంటారు. సో బాగున్న టైప్ ఉన్నారా, నెగిటివ్ వైపు ఉన్నారా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే తెలుస్తుంది. ఇంటి పేరు, date of birth, time of birth, place of birth.
Okay
So మీరు full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుందంటే మీరు లక్కీ, నా గైడెన్స్ అక్కర్లేదు, మీరు పట్టిందల్లా బంగారం. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయితే ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికెట్లో మార్పులు అవసరం లేదు.
okay
main door నేను చెప్పిన స్పెల్లింగ్ పెట్టుకొని కోర్స్ రాయడం, లక్కీ నంబర్స్ ఫాలో అవ్వడం, లక్కీ స్టోన్స్ అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం, ఈ ఫైవ్ చేస్తే మీ లైఫ్ అంతా పండగ.
okay okay sir, thank you sir, thank you so much.